పిఠాపురం నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలం ముమ్మడివారిపాడులో ఎస్ఈజెడ్ రైతుల చిరకాల కోరిక నెరవేరింది. తమ భూమికి భూమి రిజిస్ట్రేషన్లు మంజూరు చేస్తూ జీవో ఇప్పించిన పిఠాపురం ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పట్ల ఎస్ఈజెడ్ రైతులు తమ కృతజ్ఞతను వినూత్నంగా చాటుకున్నారు. రైతులు సీనియర్ జనసేన నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, నారాయణస్వామి, చింతా సూర్యనారాయణమూర్తి, బండి సీతయ్య కాపు, బి రాముడు, మాపన్ దొర ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు 900 ఎకరాల రైతులకు భూమికి భూ రిజిస్ట్రేషన్ కల్పించినందుకు రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ పాలాభిషేకం చేశారని తెలిపారు. రైతులకు ఇంకా మరికొన్ని సమస్యలున్నాయని వాటిని త్వరలో పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడం జరుగుతుందని వారు హామీ ఇచ్చారు.
ఆయన సూనాన్ గారు, సూనాన్ గారు కొద్దిగా వేసండి.
రండి, ముందు రండి. అక్కడికి వెళ్ళండి, ఫోటో తీసి.
ఫాలో అవ్వండి సార్, ఫాలో అవ్వండి సార్, సార్ ఫాలో అవ్వండి.
ఫోటోలు అలా తీయండి.
ఏం వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. అయితే
మీరిద్దరు ఖాళీ చేయాలి బాబు. ఈసారి మీ ఇద్దరు ఎలా వచ్చేయండి బాబా, నువ్వు పోయి బాబు అలా వచ్చి మీరందరూ వేయండి ఈసారి. గురువు గారు రాంబాబు గారు ఇంకా కొంచెం అలా ఖాళీగా ఉండండి, అందరూ పడతారు.
పక్కన బాబు
అన్నగారు మీరు వెళ్ళారు ఎదురు.
నిజంగా మనకి దేవుడే, మన పిఠాపురం మన అదృష్టం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గురుగారు, ఒక్క నిమిషం గురుగారు.
అలాగే.
ఒకసారి ఒకసారి చేయలట్టుగట్టు చేయలట్టుగట్టు ఎక్కండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
సార్ ఒక్క నిమిషం స్వామి గారు చేయండి.
చాలా సంతోషం. యూకొత్తపల్లి అంటే ఈ రావారిపోడు ఈ వివిధ సర్వే భూములు తీసుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ చాలా చాలా శుభదినం. ఎందుకంటే ఎంతో కాలంగా ఏవో చూస్తున్నటువంటి అన్రిజిస్టర్డ్ అంటే ఏదైతే కంపెనీ వారు వదిలేసి కంపెనీ పేరు ఉన్న భూములు మళ్ళీ తిరిగి రైతులు చేయడానికి సంబంధించినటువంటి జీవో ఈవేళ మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఈవేళ రిలీజ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఎంతో కాలంగా దీనికి పోరాటం. కాకపోతే ఈ ఒక్క అంశమే కాదు, వీరికి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వీరు ఒక రకంగా అదృష్టవంతులు, ఎందుకంటే చదిలో కాకుండా బయటకు వచ్చారు. ఈవేళ మార్కెట్ రేట్లు పెరిగినాయి. కాకపోతే వీరి ఇబ్బందులు గత దశాబ్ద కాలంగా అనేకం. ఏమైనా ఇంట్లో పెళ్లి చేసుకోవాలన్నా, అమ్మాయికి పెళ్లి చేయాలన్నా కూడా కట్నం ఇవ్వలేని పరిస్థితులు, అదే పిల్లలు చదివించుకున్నా కూడా చదివించలేని పరిస్థితులు. ఈ నేపథ్యంలో మన శాసనసభ్యులు ఇక్కడ వచ్చి నామినేషన్ చేసిన రోజున ఈ సమస్యను ప్రస్తావించడం జరిగింది, వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని అనేక రకాలుగా ఇది ఉంటాయి, విషయాలు ఉంటాయి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విషయాలు ఫస్ట్ గవర్నమెంట్ సజ్జగా తీసుకున్నారు, తర్వాత అనేక రకాలుగా చేతులు మారుతూ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రస్తుతమైన ఏరియాలో కూడా ఎక్కడ కొత్త ఇళ్ల నిర్మాణం కానీ రోడ్లు కానీ ఎటువంటి అనుమతులు, ఎందుకంటే ఈ సెజ్ అనేది పూర్తిగా క్లారిటీ లేకపోవడం వల్ల వీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందులో ప్రధానమైన సమస్య రిజిస్ట్రేషన్ సమస్య, అది ఈ రోజు పరిష్కారం అయింది. ఇక్కడ ఉన్న పెద్దలు ఎంతో మంది అనేక పర్యాయాలు రిప్రజెంటేషన్ జరిగింది. అవన్నీ కూడా మన శాసనసభ్యుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళాం. వారి కృషి ఫలితంగానే ఈవేళ ఈ జీవో రావడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పుడే రైతులందరూ మన ఈ భూమి గల రైతులందరూ కూడా హర్షాతిరేకాతో మన పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం కూడా జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా వీరికి ఏవైతే ఇంకా మిగిలిన సమస్యలు వీటన్నిటిని కూడా మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి వీటన్నిటి కూడా పరిష్కారానికి త్వరలోనే కనుక్కుంటామని. ఇది అంటే ఇది ప్రభుత్వంలో వెంటనే మనం అనుకున్నట్టునే ప్రతిదీ కాదు, కొంత టైం పడుద్ది. తప్పకుండా ప్రతి సమస్యని సార్ దృష్టిలో పరిశీలనలో ఉంది. వారు
జై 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 పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు, మనందరి దేవుడు, మా రైతులకి దేవుళ్ళ ఇక్కడ వెలసిన ఒక దేవుడే అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఆయన మాకు రావడం మా అదృష్టం. ఎన్నో 2020 2005 సంవత్సరం నుంచి మాకు ఎస్ఈజెడ్ అన్న మహమ్మారి ఇక్కడ ఏర్పడి గత 20 సంవత్సరాలుగా మరి రైతులు పడే కష్టం, ఆవేదన, వాళ్ళ గురించి పోరాడే నాయకులను కూడా జైల్లో పెట్టి ఎన్నో హింసలు పెట్టి మరి జిఎంఆర్ సంస్థ ఒక కేవీ రావు, తర్వాత జిఎంఆర్ సంస్థ, ఇలా ఎన్నో చేతులు మారుకుంటూ వచ్చి రైతులు నానా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. ఇక్కడ కొత్తపల్లి మండలంలో 4500 ఎకరాలు, తొమ్మిది మండలంలో 4500 ఎకరాలు. 2019 ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ తగ్గడేసి జగన్మోహన్ రెడ్డి గారు 2180 ఎకరాల భూమిని రైతులకి రిజిస్ట్రేషన్కి ఇచ్చేసి అవార్డు అయిన భూముల్ని ఉన్న భూములను స్వాధీనం చేసుకుని వాళ్ళ ఫ్యాక్టరీ కట్టుకోవడం మొదలుపెట్టారు. అదే విధంగా మరి అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి రైతులకి 1200 ఎకరాల భూమి వాళ్ళ దగ్గర ఉండే రైతులకి రిజిస్ట్రేషన్లు అయిపోయి, జనసేనకి సపోర్ట్ చేసిన రైతులకి, చిన్న రైతులకి అందరికీ కూడా 1080 ఎకరాలు ఇక్కడ రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఆపు కూర్చున్నారు. ఎన్నిసార్లు తిరిగినా సరే మాకు ఎవరికి రిజిస్ట్రేషన్ చేయలేదు, ఆ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు. అప్పుడు మాకు న్యాయం జరిగింది. ఒక కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం కూటమిలో పవన్ కళ్యాణ్ గారి జనసేన ఒక దేవుడు పిఠాపురం నియోజకవర్గం రావడం, ఆ దేవుడు రావడం వల్ల ఇక్కడ ఉండేటటువంటి మరి 1080 ఎకరాల్లో 800 మంది రైతులే ఉంటారు. అంత చిన్న రైతులు వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాల్లో మరి ఇక్కడ సమస్యలు అంటూ ఉన్నాయి. ఇంకా ఈ రైతులకి ఎవరికి కూడా ఒక ఇల్లు పట్టా కూడా లేదు. సెగలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఏ రకంగా కూడా గవర్నమెంట్ ద్వారా ఏ రకంగా కూడా లబ్ధి పొందలేదు ఇప్పుడు వరకు. వాళ్ళ కౌలు రైతులు అయ్యండి, లేకపోతే పంటల కౌలు ఇన్సూరెన్స్ కానీ ఇటువంటివి కూడా ఎప్పుడు కూడా ఏ రకంగా కూడా వీళ్ళకి రాలేదు. ఇంకా కూడా చాలా మందికి లబ్ధి పొంది ఎన్నో సంవత్సరాల నుంచి లబ్ధి పొందలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం ఈ రోజు ఇది 2000 పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మరి ఈ సమస్యలన్నింటినీ విముక్తి కలిగించారు. ఈ రకంగా మరి ఆయన్ని మేము ఎప్పుడూ కూడా మర్చిపోం, ఎల్లప్పుడూ కూడా దేవుడిగా కొలుసుకుని ఈ పిఠాపురాన్ని మాకు ఉండేలాగా మేము ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఆయన మాకు చిరస్థాయిగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయన ఉన్నంతకాలం కూడా ఇక్కడే రాజకీయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా ఎడ్యుకేషన్.
అందరికీ నమస్కారం. ఈవేళ చాలా శుభదినం. ఎందుకంటే ఈ సజ్జ రైతుల యొక్క బాధలు కావచ్చు, వీళ్ళ కష్టాలు కావచ్చు, దశాబ్దాల పోరాటం ఇది. 2 దశాబ్దాలుగా అపరిష్కృతం కాకుండా ఎన్నో సమస్యలు ఉండిపోయాయి. అందులో ఒక సమస్య ఏమిటంటే, దశాబ్దం క్రితం సజ్జ భూములు కాకుండా వదిలేసి 2200 ఎకరాల్లోనూ దఫదఫాలుగా రిజిస్ట్రేషన్ పోను, ఇంకా 1100 ఎకరాలు రిజిస్ట్రేషన్ కావాల్సిన భూములు ఉండిపోయినాయని ఎలక్షన్ టైంలోనూ దృష్టికి వచ్చింది. తర్వాత మా వివాహ టైంలో కానీ ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏమన్నా చేసుకోవాలన్నా కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. మీరు మాకు ఉపశమనం కలిగించాలి. ఇది గత 2-3 సంవత్సరాలుగా అంటే ఎలక్షన్ ముందు వరకు అయ్యింది. తర్వాత సాఫ్ట్వేర్ మారిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చి మొత్తం రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. దీన్ని చేసిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేక దఫాలుగా మన సార్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. ఈ అంతిమంగా గత 2-3 నెలలుగా కూడా జీవో వస్తుందని ఆశించాం, కొంచెంగా ఆలస్యమైంది. అయినప్పటికీ మొన్నటి రోజున మన విప్ హరిప్రసాద్ వీరంతా కూడా శాసనసభ్యులు శాసన మండలిలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఫైనల్గా మన శాసనసభ్యులు రాష్ట్ర వీరందరూ ఏంటంటే ఆ రోజున ఇక ఒక పరిశ్రమలు వస్తాయి, మన అందరికీ కూడా ఉపయోగం జరుగుతుందని పాప ఆశించి భూములు ఇచ్చారు. ఇది అనేక రూపాంతరాలు చెందింది. ముందు స్టార్టింగ్లో గవర్నమెంట్ అనుకున్నారు, తర్వాత ప్రైవేట్ అన్నది అనేక చేతులు మారి ఇప్పుడు ఒక వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ రాలేదు. వీరు అనుకున్నట్టుగా వీరి కుటుంబ సభ్యులు ఎవరికీ కూడా ఎటువంటి ఉద్యోగాలు రాలేదు. అదే కాకుండా అనేక గ్రామాలు ఈవేళ ఈ సతిగా మనం ఉన్న ఈ ప్రస్తుత ఈ గ్రామంలో కూడా వీరెవరికి కూడా ఇల్లు కట్టుకున్న పర్మిషన్ లేదు, రోడ్డుకి పర్మిషన్ లేదు, ఏ రకమైన కార్యక్రమాలు జరగట్లేదు. ఇందులో అనేక సమస్యల్లో ఈవేళ ఒక సమస్య పరిష్కారం అయింది. ఇక వీరు అనేక సమస్యలు చెప్తున్నారు, ఇవి కూడా అన్నీ కూడా మన శాసనసభ్యుల వారి దృష్టిలో ఉన్నాయి. మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి ఈ రైతులందరూ కూడా ఈవేళ.